భగవంతుడు అంటాడు, నువ్వు ఏ పదార్థాలు తీసుకొచ్చి నాకు ఇస్తున్నావో ఆ పదార్థముల మీద నాకు అనురక్తి లేదు. ఎందుకనంటే అందులో ఏ ఒక్క పదార్థాన్ని కూడా మనం సృష్టించినది కాదు. ఒక అరటి పండుని మనం సృష్టించలేదు, ఒక మల్లె పువ్వుని మనం సృష్టించలేదు, ఒక జాజి పువ్వుని సృష్టించలేదు, అందులో సువాసనని మనం నింపలేదు, అందులో తేనె మనం నింపలేదు. దానికి ఆ సౌరభాన్ని కానీ ఆ సౌందర్యాన్ని కానీ మనం కాదు ఏర్పాటు చేసింది, అదంతా ఈశ్వరుడన్న మహాశిల్పి తయారు చేశాడు. నేను చేసినది నాకిస్తున్నావు, నేను కోరుకునేది నీ మనసు నా పాదముల దగ్గర పెట్టంటాడు. దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తిన్ కొలచిన జనులర్పించిన ఎలవిన్ రుచిరాన్నముగా ఎనుభుజింతున్ అంటాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమీ భక్త్యా ప్రయచ్చసి. భక్తి అంటే మనసులో ఉండవలసినటువంటి